హాయ్ హలో అండి, welcome back to our channel. కొత్త ఆవకాయ పట్టేశారా అందరూ? మేమైతే హారిక కోసం కొత్త ఆవకాయ అయితే పట్టామండి. హారిక కోసం ఏంటి అంటున్నారా? హారిక వచ్చి తెలంగాణ పోరి అయితే మాతో స్నేహం చేసి మాతో తిరిగి తిరిగి మా రుచులు అలవాటు చేసుకుంది అన్నమాట. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తూ నేను ఇలా మామిడికాయలు తీసుకొచ్చుకుంటున్నాను, నా కోసం మీరు కొంచెం ఆవకాయ పచ్చడి పట్టి పెట్టండి మీ స్టైల్లో అని అడిగింది అన్నమాట. దాందే ఉంది అలాగే చేసేస్తామని చెప్పాము అని చెప్పి మా వంటలకు ఉందగా జ్యోతి నేను అయితే ఇద్దరం కలిసి హారిక దగ్గరికి వెళ్ళామన్నమాట. అయితే హారికకి చెప్పాము, ఇలాగ నువ్వు పచ్చడి మామిడికాయలు అవి తెచ్చుకున్నావు కదా, కాయల్ని చక్కగా నీళ్ళల్లో వేసి కడిగేసి తుడిచేసి ముక్కలు కొట్టించేసి పెట్టు వస్తాము అని చెప్పామన్నమాట. తీరా ఆ రోజు పెద్ద వర్షం పడింది, మామూలు వర్షం కాదు. ఇంకా సరే అని ఆ రోజు క్యాన్సిల్ అయిపోయింది. ఏం కాదు, ముక్కలైతే తడి లేకుండా ఒక క్లాత్ మీద ఆరపెట్టు, ఏం కాదు, నెక్స్ట్ డే మార్నింగ్ పట్టుకుందామని చెప్పామన్నమాట. అట్లనే నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళాము. ఇంకా కాయలు అయితే ఏం ఖరాబ్ అవ్వలేదు, చక్కగా ఉన్నాయి, ఆరపెడితే ఏమీ కావండి. మళ్ళా నిన్న దెబ్బకి కరెంటు పోద్దేమో అని మేము వచ్చేటప్పటికి ఆవపిండి మెంతిపిండి అంతా మిక్సీ పట్టేసుకుని పెట్టుకుంది. కొంచానికి తక్కువ క్వాంటిటీలో చేయడమే కదా, సో ఇంకా మిక్సీ పట్టేసుకుంది అన్నమాట. ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు ఒలిసేసి అంతా రెడీగా పెట్టుకుంది. తర్వాత నూనె అన్నీ తెప్పించింది అన్నమాట. చెప్పాము పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ తెప్పించి పెట్టు అని చెప్పాము. సో అలానే చేసి పెట్టింది అన్నమాట. ఇది వచ్చేసి ప్యాకెట్ నూనె బయట దొరుకుద్ది కదండి. అయితే ఇప్పుడు పచ్చడి అయితే మేము కొంచెం అలవాటు ఉంది కాబట్టి తక్కువ క్వాంటిటీ కాబట్టి ఉజ్జాయింపుని కలిపేస్తున్నాము. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఒక గ్లాసు మామిడికాయ ముక్కలు అయితే కనుక అందులోకి అర గ్లాసు వచ్చేసి కారం పడుతుంది, అర గ్లాసులో కొంచెం తక్కువ ఉప్పు పడుతుంది, పావు గ్లాస్ ఏమో మెంతిపిండి ఆవు పిండి పడుతుంది, పావులో సగం మెంతిపిండి పడుతుంది, ఒక గుప్పుడేమో వెల్లుల్లిపాయలు, 2 స్పూన్లేమో మెంతులు, ఒక కేజీ ప్యాకెట్, కేజీన్నర ప్యాకెట్ ఆయిల్ పడుతుంది అన్నమాట. ఆయిల్ మనం చూసి పోసుకోవచ్చులేండి, దానికి ప్రాబ్లం అయితే కాదు. అసలైంది మనకి కావాల్సింది ఏంటంటే ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి ఇవే కదా. సో ఇలా నూనె ఒక గిన్నెలో వేసుకొని ఆవకాయ ముక్కల్ని అన్నమాట, మనం మామిడికాయ ముక్కల్ని ఆ నూనెలో వేసి కలిపి మనం ఉప్పు కారం మన మిశ్రమం పెట్టుకున్నాం కదా, ఆవు పిండి మెంతిపిండి ఇదంతా అందులోకి ఆ మిశ్రమంలోకి ఇది మనం వేసుకోవాలి. ఎందుకు అలాగా అంటే నూనెలో వేయడం వల్ల ఆ మిశ్రమం అంతా ఆ మామిడికాయ ముక్కలకి బాగా పడుతుంది అన్నమాట. ఇట్లాగే ఎందుకు చేయాలంటే పెద్దల దగ్గర నుంచి ఇలానే చేస్తున్నారు, మేము ఇలానే నేర్చుకున్నాం. రీజన్ అంటే ఏం లేదు, ఇలానే ముక్కలు నూనెలో ములగడం వల్ల తొందరగా అదంతా కారము అవన్నీ బాగా ఉప్పు అంతా పెట్టుకుని మెంతిపిండి ఆవుపిండి అంతా పట్టుకుని బాగుంటుంది కాబట్టి. సో కొంచెం కారంలోనే ఆల్రెడీ మేము వెల్లుల్లిపాయలు వేసేసాము, మళ్ళీ ఇంకొంచెం మిగిలినవి అని చెప్పి ఎందుకు అని పైన వేసేసాం అన్నమాట.
తొందరగా అయిపోయే పచ్చడి కొంచెమే కాబట్టి కొంచెం చితక్కొట్టి వెల్లుల్లిపాయలు వేసింది జ్యోతి అయితే. తర్వాత ఒక 2 స్పూన్లు మెంతులు అయితే డ్రై రోస్ట్ చేయమని చెప్పాము, అవి తెచ్చి వేసేసాము. ఇలా మొత్తానికి కలిపేసి ఎత్తి పెట్టేసుకున్నామేనండి. ఇంకా మూడో రోజు వచ్చేసి మనం ఇంకా ఉప్పు నూనె తప్ప ఇందులో కలవడానికి ఏమీ ఉండదు. సో ఫస్టే మనం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. ఇంకా మూడో రోజు ఉప్పు చూసుకుని తగ్గితే ఉప్పు కలుపుకోవాలి, తర్వాత నూనె పోసుకుంటాం. అంతేగాని ఇంకా మనం కారము, ఆవు పిండి, మెంతిపిండి వేయడానికి అయితే ఉండదు. అయితే స్టీల్ డబ్బాలో వేశారు ఏంటి అని చాలామంది కామెంట్ వచ్చిందన్నమాట షార్ట్ వీడియో చూసి. తన దగ్గర తను ఇదే ఫస్ట్ టైం పట్టడం కదా, తన దగ్గర జాడీలు గట్టా ఏమీ లేదు, స్టీల్ డబ్బా అవైలబుల్ ఉందని చెప్పి ఇంక సరైన అందులోకి వేసేసాం. అది కూడాను 2 రోజులకే, మూడో రోజు శుక్రవారం వచ్చింది అని చెప్పి రెండో రోజునే కలిపేసాం అన్నమాట. 2 రోజులకే కదా ఏం కాదని స్టీల్ డబ్బాలు అయితే పెట్టాము. ఉప్పు తగ్గింది, ఉప్పు చూసి అయితే కలుపుకుంటున్నాము. సేమ్ టైం అలానే నూనె కూడా పడుతుంది, నూనె కూడా వేసేసాం అన్నమాట. జాడీలు ఉంటాయి కదండి అందరికీ, జాడీల్లోకి అయితే ఎత్తి పెట్టుకోండి. తనకైతే ఇదే ఫస్ట్ టైం పట్టడం కదా, తన దగ్గర జాడీలు గట్టా ఏమీ లేవు కాబట్టి ఇంకా మేము ఏం చేసామంటే, నువ్వు ఇలా స్టీల్ డబ్బాలు అయితే పాడైపోతాయి, ఏదైనా ప్లాస్టిక్ పోనీ తీసుకురా అంటే తన దగ్గర పెరుగు డబ్బా ఉందని చెప్పి పెరుగు డబ్బా తీసుకొచ్చింది. ఇంకా పెరుగు డబ్బాలో ఎత్తి పెట్టడం అయితే జరిగింది. చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అసలు నిజంగా. కలుపుతుంటే ఆ వాసన అది ఎంత కమ్మగా, అందులో పల్లీల నూనె కదండి, పల్లీల నువ్వైనా నువ్వుల నూనె అయినా పల్లీల నూనె అయినా సరే ఆ కమ్మదనం ఉంటుంది కదా అందులో. ఇంకా మామిడికాయ ముక్కలకి ఆ ఉప్పు కారము ఆవు పిండి మెంతిపిండి అంతా పట్టింది. ఇంకా ఆ స్మెల్ అసలు నోటికేమో కానీ ముందు ముక్కుకి మంచిది అనిపించింది అనమాట. కమ్మగా ఎప్పుడు తినేస్తామా అన్నట్టు అనిపించింది, అంత అంత బాగుంది. పచ్చడి కూడా చాలా టేస్టీగా కుదిరింది, ఎందుకంటే మేము టేస్ట్ చూసాం కదా. ఫస్ట్ టైం అయినా బాగా పట్టాం. ఫస్ట్ టైం అంటే ఎప్పుడు అమ్మ వాళ్ళు పట్టి పంపించడమే నాకు అయినా జ్యోతికైనా. బట్ మేము ఏంటి అంటే హారిక అడిగిందని ట్రైల్ వేసామన్నమాట, తక్కువ తక్కువ క్వాంటిటీకే కదా అని చెప్పి. అంటే అమ్మ వాళ్ళు పడుతున్నప్పుడు చూస్తాం కదా, చిన్నప్పటి నుంచి చూసిన అలవాటు ఉంది, అట్లా అయితే పట్టేసాము. చాలామంది షార్ట్ వీడియోలో చూసి నేను పచ్చడి పట్టాను అనుకున్నారు. నేను పట్టింది మేమే, కానీ మా కోసం కాదు, హారిక కోసం. తెలంగాణ పోరికి ఆంధ్ర స్టైల్ ఆవకాయ మాట రుచి చూపించాము. ఇంకా నూనె అది కూడా వేసేసుకున్నాము. ఇంకా చెప్పాను కదా తన దగ్గర పెరుగు డబ్బా ఉంది అని చెప్పి అందులోకి ఎత్తి పెట్టడం అయితే జరిగింది. మీరు జాడీలు అవి అయితే ఎవరికైనా జాడీలు ఉంటాయి అన్నీ కడుక్కుని ఆరబెట్టుకుని నీట్గా పెట్టుకుంటారు కదా. లాస్ట్లో కొంచెం ముందుగానే జాడీలో కింద కొంచెం ఆయిల్ వేసి వెయ్యాలండి. అట్లనే మేము ఇంకా ఈ పెరుగు డబ్బాలో కొంచెం నూనె వేసి అందులో అయితే ఇంకా పచ్చడి అయితే వేస్తున్నాము. ఈ పచ్చడి సంవత్సరం నిల్వ ఉండాలి కదా, తడి చేతులు తగలకూడదు. తర్వాత ఏంటి అంటే ఇది ఎత్తి పెట్టేశాకైనా సరే కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకోవాలి. అది కూడాను ఒక గరిటి వేడి చేసి తడి లేకుండా కొంచెం వేడి చూపించిన గరిటితో తీసుకుని ఒక గిన్నెలోకి కొంచెం పచ్చడి తీసుకొని మిగతాదంతా మూత పెట్టి జాగ్రత్తగా, అంటే అంచులంబటి ఏదన్నా కొంచెం తీస్తున్నప్పుడు అంటుద్ది కదా, అదంతా సరి చేసుకుని అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. లేదంటే అంచులు ఎంబటి అంతా అదేమవుద్దంటే డ్రై అయిపోతుంది. ఎక్కువ పచ్చడి తీసి బయట పెట్టినా ఎండకి డ్రై అయిపోతుంది. ఎప్పటికప్పుడు కావాల్సినప్పుడు తీసుకుంటేనే బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇది మన అదే జాడీకి అయితే ఏం చేస్తాము అంటే ఒక క్లాత్ పసుపులో ముంచి ఆరబెట్టిన క్లాత్ తీసుకొచ్చి అదే మైలు అలాంటివి ఉన్నా ఏమి ఇది అవ్వకుండా ఉండడానికి గ్రహణాలు అని అన్నప్పుడు అని చెప్పి జాడీకి ఒక వైట్ క్లాత్ పసుపులో ముంచి తెచ్చింది కడతాం కదా.
ఇక్కడైతే అట్లాంటిది ఏమీ చేయలేదు, జస్ట్ మామూలుగా ఎత్తి పెట్టేసి తనకైతే చెప్పాము కింద చీమల మందు అది వేసుకొని పేపర్ కింద పేపర్ పైన ఇలాగ డబ్బా అయితే పెట్టుకో, ఎందుకంటే పప్పు నూనె కదా, పల్లీల నూనె పప్పు నూనె దేనికైనా చీమలు పడతాయి జాగ్రత్త అని చెప్పాము. తడి చేతులు గట్టా పెట్టుకోవద్దు, జాగ్రత్తగా వాడుకో అని చెప్పామట. ఇంకా ఫైనల్లీ ఎప్పుడైనా సరే పచ్చడి కలిపాక ఆ కలిపిన గిన్నెలో ఏం చేస్తామండి, కొంచెం అన్నం వేసుకుని అందరికి, మనకి చిన్నప్పుడు నానమ్మలు అమ్మమ్మలు వాళ్ళు పట్టేటోళ్ళు కదా, వాళ్ళు అందులో అన్నం కలిపి కొంచెం ఈ పప్పు నూనె పైన వేసి ముద్దలు ముద్దలు పెట్టేవాళ్ళు కదా, అందరం తినేటోళ్ళం కదా, అదైతే గుర్తొచ్చింది. అలానే మేము కలిపి అందరికీ పిల్లలకి అది తెలియాలి అని చెప్పి పిల్లల్ని అందరినీ కూడా పిలిచి హారిక వాళ్ళ పిల్లల్ని మా పిల్లల్ని ఇంకా అందరినీ పిలిచి పెట్టామన్నమాట. వాళ్ళకి ఆ టేస్ట్ కూడా రుచి చూపించాము. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నా చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చాయి. ఇంకా అలా అయితే మొత్తానికి జరిగిందండి. కొత్త ఆవకాయ, ఆంధ్ర స్టైల్ ఆవకాయ అయితే మేము పట్టేసాము, రుచి చూపించాము హారికకి. మీరు ఇంకా పచ్చడి పట్టలేదా? అయితే తక్కువ క్వాంటిటీలో మేము చెప్పిన కొలతలతో చక్కగా ట్రై చేయండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రమ్య. Take care, bye.